అసెంబ్లీ సమావేశాలలో 500 కోట్ల బడ్జెట్ కేటాయించి గల్ఫ్ బోర్డు చేయాలి, ఇచ్చిన మాట హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమం సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కల్లెడ భూమయ్య కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అదేవిధంగా గత ఏప్రిల్ 16, 2024న హైదరాబాద్లో దక్కన్ హోటల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి మా గల్ఫ్ సంఘాల సమావేశంలో ఇచ్చిన మాట ప్రకారం ఈ వచ్చే 24 తేదీ నుండి జరిగే అసెంబ్లీ సమావేశాలలో 500 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టి మీరు అన్న ప్రకారం Gulf Board and other overseas workers welfare board ఏర్పాటు చేయాలని గుర్తు చేస్తున్నామని తెలిపారు.
నమస్కారం, జై కల్పన్న. నా పేరు కల్లెడ భూమయ్య, తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి TGWWC అధ్యక్షులు, దుబాయ్ నుంచి మాట్లాడుతున్నా. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎన్నికల ముందు పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన హామీ ప్రకారం గల్ఫ్ కార్మికుల కొరకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏప్రిల్ 16 తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు హైదరాబాదులో మా గల్ఫ్ సంఘాల నేతలతో, నాయకులతో సమావేశమై ఆ రోజు కూడా మాట ఇవ్వడం జరిగింది. గల్ఫ్ కార్మికుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మేము కట్టుబడి ఉన్నాం. త్వరలోనే Gulf and other overseas worker welfare board ఏర్పాటు చేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మా గల్ఫ్ కార్మికులంతా చాలా సంతోషపడ్డాం. సెప్టెంబర్ 17వ తారీఖు లోపు చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 17 తారీఖు ఇంకొంచెం దూరం ఉన్నా కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ నెల 24 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి, బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కాబట్టి, ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులు జరుగుతాయి కాబట్టి ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో గల్ఫ్ కార్మికుల కోసం 500 కోట్లు కేటాయించి సెప్టెంబర్ 17 తారీఖు అట ఇట ఓ నెల అటు ఇటు ఈలోపు మీరు గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తారని నమ్ముతున్నాం.
వీలైతే ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బోర్డు కానీ పాలసీ కానీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేని యెడల మీరు సెప్టెంబర్ 17 తారీఖు డెడ్ లైన్ పెట్టారు కాబట్టి అప్పుడు చేసిన ఓ నెల అటు ఇటు అయినా పర్వాలేదు, అట్లా ఏం లేదు. కానీ ప్రస్తుతానికైతే మీ బడ్జెట్ కేటాయింపులు జరుగుతున్నాయి కాబట్టి గల్ఫ్ కార్మికుల కోసం ఈ 500 కోట్లు కేటాయించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, అలాగే వివిధ శాఖ మంత్రులను, గౌరవ ఎమ్మెల్యేలను అందరినీ కోరుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం లెక్క కాకుండా తప్పకుండా గల్ఫ్ కార్మికులకు ఇచ్చిన హామీని మీరు తప్పకుండా నిలబెట్టుకుంటారని మరోసారి నమ్ముతూ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి వేడుకుంటున్నాం. జై గల్పన్న, జై గల్ఫ్ బోర్డ్. ధన్యవాదాలు.